Hi, hello, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. సో ఈనాడు పేపర్లో మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ జూబ్లీహిల్స్ లో విజయం దక్కింది. వినయ్కే చోటు నవీన్ యాదవ్, సారీ, నవీన్ యాదవ్ కి అత్యధిక ఓట్ల మెజారిటీతో విజేతగా నిలిచారు. 24,729 ఓట్ల ఆధిక్యంతో విజేతగా నిలిచిన నవీన్ యాదవ్ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయింది భారాస. డిపాజిట్ కూడా కోల్పోయింది భాజపా. అయితే నవీన్ యాదవ్ ను సన్మానిస్తున్న రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ చిత్రంలో పొంగులేటిని, ఉత్తమ్, బట్టి, వాకిటి శ్రీహరి, కోమటిరెడ్డి, పొన్నం వివేక్, అనిల్ కుమార్ యాదవ్ అందరూ తదితరులందరూ మనకి ఇక్కడ నవీన్ యాదవ్ ని సన్మానిస్తున్నటువంటి ఒక పిక్చర్ చూసుకోవచ్చు. అయితే అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అయితే ఘన విజయం సాధించింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉప ఎన్నిక ఎంతో ఉత్కంఠభరితంగా తెరదీయగా ఫలితం తొలి రౌండ్ నుంచి ఏకపక్షంగా సాగింది. ముందస్తు సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకి అందనంతగా తిరుగులేని ఆధిక్యం పొంది కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 24,729 ఓట్ల ఆధిక్యంతో భారాస అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ పైన ఘన విజయం సాధించారు. అయితే దాదాపు 12% ఓట్ల ఆధిక్యం లభించింది. ద్వితీయ స్థానంలో భారాస నిలవగా భాజపాకైతే డిపాజిట్ కూడా గల్లంతైంది. శుక్రవారం యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు జరిగింది. సో ఈ గెలుపు బాధ్యత పెంచిన అభివృద్ధి సంక్షేమం చూసి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారంటూ కేటీఆర్ కు అహంకారం, హరీష్ రావుకు అసూయ ఇంకా పోలేదని చెప్పేసి అంటున్నారు. అయితే అభివృద్ధికి సహకరిస్తేనే కిషన్ రెడ్డి రాజకీయ పరిస్థితి మెరుగవుతుందని <clears throat> ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్ఘాటించడం జరిగింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్ పార్టీ బాధ్యతను మరింత పెంచిందని, రాష్ట్రాభివృద్ధికి మరింత కృషి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే రెండేళ్లుగా ప్రజా ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆశీర్వాదం లభించడంతో కాంగ్రెస్ కి అయితే 51% ఓట్లు వచ్చాయన్నారు. డిసెంబర్ 8 నాటికి 2047 తెలంగాణ విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేయనున్నట్లు ప్రకటించారు. అయితే రానున్న రెండేళ్లు కూడా రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కలిసి ముందుకు రావాలని ప్రతిపక్షాలకు కూడా పిలుపునివ్వడం జరిగింది. సో ఇక మనం బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ చూసుకున్నట్లయితే బీహార్ లో కూడా బీజేపీ జెండా ఎగురవేసింది. అయితే బీహార్ లో చారిత్రాత్మక విజయం దక్కించుకుంది. 202 స్థానాల్లో జయభేరిని మోగించింది. అయితే నితీష్ కే పట్టం కట్టినటువంటి బీహారీ ఓటర్లు తుడిచిపెట్టుకుపోయిన మహాగఠబంధన్, రాఘవ్పూర్ లో అతి కష్టం మీద గెలిచిన తేజస్వి. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభంజనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. నితీష్ మోదీల జోడీ సూపర్ హిట్ కొట్టింది. ఆ కూటమే ఊహించినంతగా, ఎగ్జిట్ పోల్స్ కు అందనంతగా అప్రతిహత విజయాన్ని సాధించింది, చరిత్ర సృష్టించింది. అయితే నితీష్ కుమార్ నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ 202 సీట్లతో అందనంత ఎత్తున నిలిచింది. ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ చావు దెబ్బతింది. అయితే కేవలం 34 సీట్లతో చావు తప్పి కన్నులొట్టపోయినట్లుగా ప్రతిపక్ష హోదాకు మాత్రమే అర్హత సాధించింది. అయితే ఇక సంచలనం సృష్టిస్తానని చెప్పి మొత్తం 243 సీట్లలో పోటీ చేసిన ప్రశాంత్ కిషోర్ పార్టీ జన్సురాజ్ అసలు ఖాతానే తెరవలేదు. అయితే గతంలో మాదిరిగానే ఎంఐఎం మళ్ళీ 5 చోట్ల గెలిచి పట్టు నిలబెట్టుకుంది. సమన్వయం, అభివృద్ధి హామీలు, మహిళలకు నగదు బదిలీలు వంటి వాటితో ఎన్డీఏ అద్భుతం ఫలితాలను సాధించగా అంతర్గత కలహాలు, సీట్ల సర్దుబాటులో అయోమయం, నేతల మధ్య సమన్వయ లోపం వల్ల విపక్ష కూటమి చతికిల పడిందని చెప్పుకోవచ్చు. ఇక లోక్సభ ఎన్నికల్లో కొంత వెనుకంజ తర్వాత మళ్ళీ ఇంతటి ఘన విజయాన్ని మళ్ళీ భాజపా సొంతం చేసుకుంది. ఇందులో బీహార్ లో చూసుకున్నట్లయితే మొత్తం అసెంబ్లీ స్థానాలు 243, ఎన్డీఏ 202, మహాగఠబంధన్ 34, ఎంఐఎం 5, ఇతరులు 2. ఇక man of the match Nitish, ఆర్జేడీకి రెండో ఘోర పరాభవం, స్వరాష్ట్రంలో పనిచేయని ప్రశాంత్ కిషోర్ నినాదం, ఖాతా తెరవని జన్సురాజ్ పార్టీ. ఇక మరోసారి జంగిల్ రాజ్ రావద్దని బీహార్ యువత నిర్ణయించుకున్నారు. అయితే ప్రజానుకూల ప్రభుత్వానికి పట్టం కట్టాలి. పశ్చిమ బెంగాల్లో జంగిల్ రాజును నేలకూల్చాలి. భాజపా విజయ పరంపర బీహార్ నుంచి బెంగాల్ వరకు కూడా గంగా ప్రవాహంలో కొనసాగుతుంది. అయితే దేశంలోని పలు రాష్ట్రాల్లో కొనసాగుతున్నటువంటి ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ కార్యక్రమాల్లో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనాలి. తద్వారా జాబితాల వివరణ కార్యక్రమానికి కూడా అంతా సహకరించాలి. అయితే ఫలితంపై ఆత్మ విమర్శ చేసుకుంటామని ఆర్ఎస్ బ్రదర్స్ సమీకరణం ఫలించినట్లుగా ఉందని అంటున్నారు కేటీఆర్. మజ్లీస్ అండతోనే కాంగ్రెస్ నిలిచిందంటూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అయితే తీతీదే తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణి కేసు ఫిర్యాదుదారు సతీష్ కుమార్ అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. అయితే తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన ఆయన మృతదేహం ఉంది. అయితే తల వెనుక భాగంలో పదునైన ఆయుధంతో కొట్టిన గాయాలు, అయితే ఆయనది హత్యనని పోలీసులు ప్రాథమిక అంచనా వేశారు. మృతుడు రైల్వేలో సిఐ, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఏవిఎస్ఓ కింద వర్క్ చేశారు. అయితే దీని ప్రకారం చూసుకుంటే తిరుమల పరకామణిలో చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదుదారులు అయినటువంటి అప్పటి assistant vigilance security officer Satish Kumar అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం జరిగింది. మరి ఈ కేసులో తిరుపతిలో సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యేందుకు రైలులో బయలుదేరిన ఆయన శవమై తేలారు. ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో సిఐగా ఉన్న సతీష్ కుమార్ గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏవీఎస్ఓగా పనిచేశారు. పరకామణి కేసులో ఈ నెల 6న సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యారు. శుక్రవారం మళ్ళీ విచారణకు హాజరయ్యేందుకు గురువారం అర్ధరాత్రి గుంతకల్లు నుంచి తిరుపతికి రైలులో బయలుదేరారు. తాడిపత్రి మండలం కోమల్ రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాల పక్కన శుక్రవారం ఉదయం విగత జీవిగా కనిపించారు. మరి ఆయనదే హత్యనని పోలీసులు ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. ఇక తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ వైభవంగా నిర్వహిద్దామంటూ రాష్ట్ర భవిష్యత్తుకు రోడ్ మ్యాప్ రూపొందించుకోబోతున్నాం. వివిధ శాఖల ఉన్నతాధికారుల సమీక్షలతో సీఎం రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025కు వివిధ దేశాల ప్రతినిధులు వస్తున్న నేపథ్యంలో వారి భద్రత విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. అయితే సమన్వయంతో వ్యవహరించి సమ్మిట్ ను వైభవంగా నిర్వహిద్దామన్నారు. మరి కమాండ్ కంట్రోల్ సెంటర్ లో వివిధ శాఖల ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. అయితే ప్రజా ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా డిసెంబర్ 8, 9 తేదీల్లో హైదరాబాద్ లో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025పై చర్చించారు. డిసెంబర్ 9న తెలంగాణ రైజింగ్ 2047 పాలసీ డాక్యుమెంట్ ను ఆవిష్కరించుకోబోతున్నట్లు కూడా సీఎం తెలిపారు. ఇక ఆర్టీసీ మంత్రులు ప్రముఖుల వినతులు 96 పల్లె వెలుగులు, 39 ఎక్స్ప్రెస్లు, 3 సూపర్ లగ్జరీ సర్వీసులు అవసరమని అంచనా వేసిన వారు గ్రామాలు పట్టణాల నుంచి బస్సులు కావాలంటూ ఆర్టీసీకి భారీగా వినతులు వస్తున్నాయి. ప్రయాణికుల నుంచే కాకుండా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నుంచి కూడా ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి సైతం వినతులు వచ్చాయి. ఇక మహాలక్ష్మి బస్సులకు కూడా డిమాండ్ పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇక బస్సులు కావాలంటూ మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధుల నుంచి ఆర్టీసీకి 35 వినతులు అందాయి. ఇందులో మనం చూసుకున్నట్లయితే సీఎంఓ నుంచి 3, రవాణా శాఖ మంత్రి నుంచి 14, ఇతర మంత్రులు ప్రజాప్రతినిధుల నుంచి 18 వినతులు ఆర్టీసీకి అందాయి. అయితే ఒక్కో వినతి పత్రంలో కూడా సగటున 3 నుంచి 5 రూట్లలో బస్సులు కావాలని కోరినట్లు తెలుస్తుంది. మరి వీటి ఆధారంగానే మొత్తం 138 కొత్త బస్సులు అవసరం అవుతాయని ఆర్టీసీ ఉన్నతాధికారులు అయితే అంచనా వేశారు. అయితే ఇందులో చూసుకున్నట్లయితే 3 మినహా మిగతావన్నీ మహాలక్ష్మి బస్సులైన పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లే. మంత్రి పొన్నం ఆర్టీసీపై గురువారం నిర్వహించిన సమీక్షలో ఈ అంశంపై చర్చించారు. మరి వినతి పత్రాల ఆధారంగా ఎన్ని బస్సులు అవసరమన్న వివరాలను కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఇక వినతుల ప్రకారం 96 పల్లె వెలుగు, 39 ఎక్స్ప్రెస్లు, 3 సూపర్ లగ్జరీలు అవసరంగా ఉన్నాయి. ఇక పత్తి వాస్తవ దిగుబడి ఎకరాకు ఎంత అని జిల్లాల సర్వేలు చేపట్టండి కేంద్ర సూచనల మేరకు కలెక్టర్లకు వ్యవసాయ శాఖ ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ ప్రజాభవన్ లో కిషోర్ బాలికలతో మంత్రి సీతక్క ఉన్నారు. అయితే కిషోర్ బాలికలతో స్నేహ సంఘాలు 15 నుంచి 18 ఏళ్ల వారితో ఏర్పాటు చేస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 6,138 సంఘాల ప్రారంభం ఉన్నాయి. అయితే తెలంగాణలో 15 నుంచి 18 వయస్సు గల కిషోర్ బాలికల సాధికారికతే లక్ష్యంగా వారితో రాష్ట్ర వ్యాప్తంగా స్నేహ సంఘాలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు 65,615 మందితో 6,138 స్నేహ సంఘాలను శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది. మహిళా స్వయం సహాయక సంఘాల మాదిరి ఇవి పనిచేస్తున్నాయి. ఇక ఫిబ్రవరి 10 నుంచి 16 మధ్య టెట్ ఫలితాలు ఉంటాయి. మరి ఈసారి కొత్తగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో తీస్తారు. ఇక అందెశ్రీ కుమారుడికి డిగ్రీ అధ్యాపక కొలువును కూడా ఇవ్వడం జరిగింది.
ఆంధ్రజ్యోతిలో చూసుకున్నట్లు కేటీఆర్ అహంకారం తగ్గించుకోవాలంటే సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ పై విరుచుకుపడ్డారు. ఈ గెలుపుతో బాధ్యత మరింత పెరిగింది. జూబ్లీహిల్స్ ఓటర్లు కాంగ్రెస్ ను ఆశీర్వదించారు. ఓడితే కుంగిపోవడం, గెలిస్తే పొంగిపోవడం తెలియదు. సో హైదరాబాద్ ను మహానగరంగా తీర్చిదిద్దుతాం. కిషన్ రెడ్డి, కేటీఆర్, హరీష్ లు సహకరించాలి. అయితే ప్రభుత్వానికి సూచనలు చేయాలి, అవసరమైతే ప్రశ్నించాలి. కిషన్ రెడ్డి తన వ్యవహార శైలిని మార్చుకోవాలి. హరీష్ అసూయను, కేటీఆర్ అహంకారాన్ని తగ్గించుకోవాలంటూ కేసీఆర్ క్రియాశీల రాజకీయాల్లో లేరు, ఆయన గురించి మాట్లాడదంటూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయితే అభినందనలు అందుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మనం చూసుకోవచ్చు. కర్మ హిట్స్ బ్యాక్ అంటూ ఉప ఎన్నిక ఫలితం తర్వాత ఎక్స్ లో కవిత పోస్ట్ చేసింది. అయితే తప్పు చేస్తే ఎవరైనా గట్టిగా చెప్తా, అందుకే నన్ను సాగనంపారని చెప్పేసి ఇదివరకు ఏదైతే పార్టీలో భారస పార్టీలో ఉందో మరి అక్కడి నుంచి ఎన్ని అవమానాలు అయితే అవమానాలు పడి బయటకి ఆమెని పంపించేశారో, ఆ పార్టీ నుంచి బహిష్కరించారో, సో ఆమె ఈ విధంగా మాట్లాడుతుంది. అయితే కేటీఆర్ సెల్ఫ్ గోల్ ఉప ఎన్నిక కాంగ్రెస్ సర్కార్ కు రెఫరెండం అని ప్రకటన. అధికార పార్టీ కంటే ముందే తానే సవాల్ విసిరి ఓడిన బీఆర్ఎస్. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కయ్యారని చెప్పి కేటీఆర్ వ్యాఖ్యానిస్తున్నారు. ఇక ఉప ఎన్నికల్లో హస్తం పార్టీ విజయభేరి 24,729 ఓట్ల మెజారిటీతో గెలుపొందినటువంటి నవీన్ యాదవ్. నాడు మాగంటి హ్యాట్రిక్, నేడు ఆయన భార్య ఓటమి పాలైంది. ఇక రాజధానిలో మరో సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది బీఆర్ఎస్. డిపాజిట్ దక్కించుకొని బీజేపీ దీపక్ రెడ్డికి మళ్లీ చుక్కెదురే. అయితే 16 ఏళ్ల తర్వాత జూబ్లీహిల్స్ మళ్లీ హస్తగతమైంది. ఇక నాడు కంటోన్మెంట్, నేడు జూబ్లీహిల్స్ జోష్ లో కాంగ్రెస్ ఉంది. డబుల్ ఇంజిన్ డబుల్ సెంచరీ, బీహార్ లో ఎన్డీఏ ప్రభంజనం. మొత్తం 243 సీట్లకు గాను 202 చోట్ల గెలుపు. ఇక్కడ 89 సీట్లలో అతిపెద్ద పార్టీగా బీజేపీ, జేడీయూకు 85. మోదీ మ్యాజిక్ ఫలించిన నితీష్ అభివృద్ధి మంత్రం. నితీష్ కు మహిళలు, బీసీల మంగళ హారతులు. అయితే కూటమి విజయంలో చిరాగ్ పాసవాన్ కీలక పాత్ర. ముస్లిం మెజారిటీ ప్రాంతాల్లోనూ కూడా బీజేపీ గెలుపొందింది. అయితే మహాగఠబంధన్ కు మహా గట్టి దెబ్బ ఎదురైందని చెప్పుకోవచ్చు. ఈ 35 సీట్లకే ఈ మహాగఠ్ పార్టీ అంకితం అయిపోయింది. ఇక బీహారీలను ఇంకా వీడని జంగిల్ రాజ్ భయం. ఇక 6 సీట్లకే కాంగ్రెస్ పరిమితమైంది. మజ్లీస్ ఖాతాలో 5 సీట్లు. అయితే సీఎం గా మరోసారి నితీష్ కుమారే వచ్చారు. అయితే బీహార్ తీర్పు చూసుకుంటే ఎన్డీఏ కూటమి 202 మొత్తం సీట్లు 243, ఇందులో బీజేపీకి 89, జేడీయూ 85, ఎల్జేపీ 19, ఇతరులు అయితే 9. ఇక మహాగఠబంధన్ చూసుకున్నట్లయితే దీనికి 35 సీట్లతో సరిపెట్టుకుంది. ఇందులో ఆర్జేడీ 25, కాంగ్రెస్ 6, ఇతరులు అయితే 4. ఇంక ఇతర పార్టీలు మజ్లీస్ అయితే 5 స్థానాలు, బీఎస్పీ అయితే 1 స్థానంతో నిలబెట్టుకుంది.
ఇక జూబ్లీహిల్స్ లో నవీన్ గెలుపొందారు. అయితే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయం, ఆఖరి దాకా గట్టి పోటీనిచ్చింది బీఆర్ఎస్. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ పై కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారంట. అయితే హైదరాబాద్ యూసఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో శుక్రవారం ఓట్ల లెక్కింపు అయితే ప్రశాంతంగా జరిగింది. అయితే ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కాగా 10 రౌండ్లతో మధ్యాహ్నం 2 గంటలకే ముగిసింది. తొలి నుంచి ఆఖరి రౌండ్ వరకు కూడా అధికార పార్టీకి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గట్టి పోటీనైతే ఇచ్చారు. మరి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కి 74,259 ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు 98,988 ఓట్లు వచ్చాయి. దీంతో 24,729 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుపొందారు. ఇక బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కేవలం 17,061 ఓట్లు మాత్రమే రాగా తన డిపాజిట్ ను కూడా ఆయన కోల్పోవడం జరిగింది. తెలంగాణలో బీజేపీ గల్లంతైంది. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దక్కన్ డిపాజిట్ మొత్తంగా బీజేపీ అభ్యర్థికి వచ్చినవి 17,061 ఓట్లే. గత ఎన్నికల్లో 25,866 ఓట్లు పొందిన దీపక్ రెడ్డి కిషన్ రెడ్డి నియోజకవర్గంలో కమలం అస్త్ర సన్యాసం తీసుకుంది. మరి కాడి పారేసిన కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు కాంగ్రెస్ కు లబ్ధి చేకూర్చేలా బండి సంజయ్ స్పీచ్ కూడా ఇచ్చారు. ఇక బీజేపీకి బలం లేదంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒప్పుకోలు, ఓటమి తెలిసే పోటీ చేశామంటూ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. ఇక ప్రత్యామ్నాయం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ఉంది. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ప్రజా తీర్పును గౌరవిస్తాం, ఫలితంతో నిరాశ చెందబోము, మరింత బలంగా పుంజుకుంటాం, బంతిలా దూసుకొస్తాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్క ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ గెలవలేదు. ఫలించిన బ్రదర్స్ కుమ్మక్కు బీజేపీకి డిపాజిట్ కూడా దక్కలేదు. అయితే జూబ్లీహిల్స్ ఫలితాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. వార్షిక లక్ష్యానికి మించి అప్పు ఉంది. 18న మరో 2,100 కోట్లు రిజర్వ్ బ్యాంకుకు రేవంత్ సర్కార్ తాజా ఇండెంట్. వార్షిక లక్ష్యం 54,000 కోట్లు. ఈ ఏడాది ఇప్పటికే 53,000 కోట్లు దాటిన సర్కార్ రుణం. ఇక మళ్లీ అదే బుకాయింపు, పార్టీ మారలేదని చెప్పేందుకు ఫిరాయింపుదారుల ప్రయత్నం చేస్తున్నారు. అయితే స్పీకర్ సమక్షంలో పోచారం అరికెపూడిల క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఇక ఎల్లుండి నుంచి అయితే పత్తి కొనుగోలు బంద్ అవుతున్నాయి. ప్రభుత్వానికి జిన్నింగ్ మిల్లుల అల్టిమేటం, సమస్యలు పరిష్కరించకపోవడంపై ఆగ్రహం. L1, L2, L3 నిబంధనలపై వ్యతిరేకత, అన్ని మిల్లుల పత్తి ఇవ్వాలని డిమాండ్. ఇక తెలంగాణ ఇరిగేషన్ ఆంధ్రల గుప్పిట్లో ఉంటుందంటూ ఇక్కడ ఒక కథనం వెలువరించారు. సలహాదారు మొదలు డిఈఈల వరకు కీలక స్థానాలు ఏపీ అధికారులతో భర్తీ అయింది. అయితే బనకచర్ల భాగోతం వెనుక వారిదే పాత్ర ఉంది. ఇక అవినీతి ముద్రతో మన ఇంజనీర్లపై వేటు, అదనపు ఇన్ఛార్జీల బాధ్యతల నియామకాలు ఏపీ కాంగ్రెస్ కీలక నేత. అయితే వెరసి రాష్ట్ర సాగునీటి రంగం అస్తవ్యస్తమవుతుంది. మరి ఒక్క ప్రాజెక్టు కూడా ముందుకు సాగని దైన్యం, కొర్రీలతో మూలకు నెడుతున్న ఏపీ బ్యాచ్.
భూపాలపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో డాక్యుమెంట్లను తనిఖీ చేసిన ఏసీబీ అధికారులు. ఇక్కడ పెన్సిల్ కోడ్ ఏసీబీ రైడ్. అయితే ఇది ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో రోజంతా తనిఖీలు, పలు అనుమానాస్పద లావాదేవీల గుర్తింపు, కార్యాలయంలోని ప్రైవేటు వ్యక్తుల అరెస్ట్ వివరాలు ఇంకా వెల్లడించలేదు ఏసీబీ అధికారులు. ఆదాబ్ హైదరాబాద్ లో చూసుకుంటే ఆజ్ కీ బాత్ ఈ రోజు దేశంలో దేశ ద్రోహులు లేరని అంటారు కొందరు, దేశ ద్రోహులు ఉన్నారు కొందరు. అయితే దేశం మీద దేశ ప్రజల మీద దాడి జరిగితేనే ఖండించిన వాడే దేశద్రోహి. అయితే సంబరాలు చేసుకునేవాడు, సోషల్ మీడియాలో అప్పుడే పోస్ట్ పెట్టేవాడు కూడా దేశద్రోహి అంట. మరి ఈ దేశంలో ఊపిరి పీల్చుకునే అవకాశం ఇస్తుంది. మరి ఈ సైన్యంకు నీవు వ్యతిరేకంగా మాట్లాడితే మొదటిగా షూట్ చేయాల్సింది నిన్ను. పిల్ల పాపలతో నీవు దర్జాగా ఉన్నావంటే చలికి అక్కడ సైన్యం దేశం కోసం, దేశ ప్రజల కోసం నిరంతరం కాపలా కాస్తుంది. కాబట్టి నీవు ఇక్కడ కొంత కులాసాగా ఉన్నావు. నీవు దేశ సైన్యంను, రైతులను కించపరిచే విధంగా నీవు ఉంటే, నీ చావును నీవు కోరుకున్నట్టయితే పవిత్రమైన ప్రదేశాల్లో ఉండాల్సింది మానవత్వం కానీ ప్రజల్ని చంపే ఆయుధ సామాగ్రి కాదు. దేశ ద్రోహుల్ని చంపే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, వేచి చూడండి అంటూ ఇందులో ఆజ్ కీ బాత్ లో సుధాకర్ తలారి గారు ఈ వాక్యాన్ని అయితే జోడించారు. ఈ పేపర్ మొత్తం కూడా నవీన్ యాదవ్ గెలుపు మీదే మొత్తం పేపర్ ఉంది. సో 8, 9 తేదీలో కూడా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పడుతుంది. శాఖల వారీగా పాలసీలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాట్లు, పాలసీ రూపకల్పనపై రేవంత్ సమీక్ష. నేడు రేపు బెంగాల్, నేడు బీహార్, రేపు బెంగాల్. బీహార్ లో సొంతంగా 9-2 స్థానాల్లో గెలుపొందింది. ఇక జూబ్లీ హిల్స్ లో గెలిచింది ఏఐఎం మాత్రమే. మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి బండి. ఇక మేడారం జాతరకైతే ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నియమిస్తుంది. జనవరి 25 నుంచి ఫిబ్రవరి 1 వరకు కూడా జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల 16 నుంచే ప్రత్యేక సర్వీసులను ప్రారంభిస్తుంది. ఇక్కడ కూడా నిన్న జరిగినటువంటి బీహార్ అలాగే కాంగ్రెస్ ఎలక్షన్స్ గురించే ఉంది. కారు డీలా కాంగ్రెస్ భళా. జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ బంపర్ విక్టరీ. 24,729 ఓట్లతో నవీన్ యాదవ్ ని మరి జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా గెలిపించారు. మళ్ళీ కాంగ్రెస్ అధికార పార్టీయే మళ్ళీ జూబ్లీ హిల్స్ లో వచ్చింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ కి పట్టం కట్టారు అక్కడ ప్రజలు. అయితే రేవంత్ వ్యూహం విజయాతీతం. జూబ్లీహిల్స్ బైపోల్లో ఫలించిన ప్రణాళిక, సినీ కార్మికుల మద్దతు, మైనార్టీలకు చేరువ, ఘాటు విమర్శలతో ప్రత్యర్థి పార్టీలకు చెక్, సంక్షేమం అభివృద్ధి ముందుకు తీసుకెళ్లడంలో సక్సెస్, పార్టీపై పట్టు, అధిష్టానం వద్ద మరింత క్రేజ్. ఇది కేసీఆర్ ని విమర్శించిన ఆయన క్రియాశీల రాజకీయాల్లో లేరు కాబట్టి ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే కాబట్టి మరి కేటీఆర్ మరి చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ లో ఎంతవరకు ప్రచారం చేశారో, అది ఎంతవరకు జనాల మైండ్కి వెళ్ళిందన్నది కూడా బేరీజ్ వేసుకుంటే ప్రజాపక్షంలో కేటీఆర్ ఓడిపోయారనే చెప్పుకోవచ్చు.
ఇక KTR one man show utter flop. ఆయన నాయకత్వాన్ని తిరస్కరించిన ప్రజలు, ప్రభుత్వం, సీఎం మీద పెద్ద ఎత్తున విమర్శలు, హైడ్రా ప్రచారాన్ని నమ్మని ప్రజలు, పార్టీల మొదలైన అంతర్మదనం. ఇక దేశమంతా మోడీ హవా, తెలంగాణలో బొక్కబోర్ల, కనీస ఓట్లు సంపాదించలేక బీజేపీ డిపాజిట్ గల్లంతు. 2023లో సాధించిన ఓట్ల కన్నా 88,000 తక్కువ. అవకాశాన్ని జారవేయడంలో టీబీజేపీ దిట్ట, పార్టీతో నిత్య కలహాలు, ఆధిపత్య పోరు, రాష్ట్రంలో అవకాశం ఉన్నప్పటికీ జాతీయ నాయకత్వం నిర్లక్ష్యం. ఇక ఎల్లుండి జరిగే కేబినెట్ల భేటీలో స్థానిక ఎన్నికల గురించి నిర్ణయం తీసుకోబోతున్నారు. ముందు సర్పంచ్, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్. కోర్టు తీర్పు వచ్చాక బీసీ రిజర్వేషన్లపై క్లారిటీ. సో ఇది ఇవాల్టి వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.